ఇప్పుడున్న అధికార పార్టీ రాష్ట్ర ప్రజలకు ఎన్నో ఆకర్షణీయమైన పథకాలను ప్రవేశపెట్టి అధికారంలోకి రావడం జరిగింది. నిజంగా తెలంగాణ ప్రజల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే రైతాంగానికి రుణమాఫీ విషయంలో పూర్తి స్థాయిలో నెరవేర్చకపోవడం సరైంది కాదని, మరియు రైతు బంధు, రైతు బీమా కొనసాగిస్తామని చెప్పి పూర్తి స్థాయిలో నెరవేర్చకపోవడం, గృహాల్లో ఉన్న మహిళలకు 2500 ఇస్తామని, వృద్ధులకు 2000 రూపాయలుగా ఉన్న పెన్షన్లను 4000 చేసి ఇస్తామని చెప్పిన మాట నేటికి అమలు పరచకపోవడంపై బీఆర్ఎస్ నాయకులైన మాజీ మున్సిపల్ చైర్మన్ రవీందర్ గౌడ్ మరియు బోలంపల్లి బాబురెడ్డిలు కాంగ్రెస్ పార్టీని అవలంబిస్తున్న తీరును విమర్శించారు. ఇలాంటి ఆకర్షణీయ పథకాలు ప్రవేశపెట్టి అమలు పరచకపోవడం ప్రజలు గమనిస్తున్నారని, ఇచ్చిన ఏ ఒక్క హామీ పూర్తి స్థాయిలో అమలు పరచకపోగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, హరీష్ రావు మరియు కేటీఆర్ పై అవకాశం దొరికినప్పుడల్లా విమర్శలు చేయడమే తప్ప ప్రజలకు చేసిందేమీ లేదని వారన్నారు. అమలు చేయని పథకాలు చాలానే ఉన్నాయి. రాష్ట్ర ప్రజలకు వాటిని అందించే ప్రయత్నం చేయాలి తప్ప అవకాశం దొరికినప్పుడల్లా విమర్శలు చేయడం సరైంది కాదని, మీరు అమలు చేయని పథకాలను రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని తెలుపుతూ, మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మీరు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలుపరిచి తద్వారా విమర్శలు చేయాలని సందర్భంగా కాంగ్రెస్ పార్టీని ఎండగట్టారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ లావణ్య, దుర్గారెడ్డి, అరుణ వెంకట్ గౌడ్, ఉమా సత్యలింగం, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ముఖ్యంగా రైతన్నలకు, యువకులకు, మహిళలకు అందరు కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాం టీఆర్ఎస్ పార్టీ తరఫున. ఇవాళ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు చూస్తూ ఉంటే పరనిందలు చేస్తూ పలాయనం చిత్తగించే పద్ధతిలో పరిపాలన జరుగుతూ ఉంది తప్ప ప్రజా ఆకర్షణ ప్రభుత్వం, ప్రజలకు కావాల్సిన మినిమం నీడ్స్నిచ్చే పరిస్థితుల్లో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. కేవలం హరీష్ రావు గారి ఛాలెంజ్ను భయపడి కేవలం హరీష్ రావును రాజీనామా చేపిద్దామనే ఉద్దేశంతోనే వీళ్ళు రుణమాఫీ ప్రకటించినట్టు కనిపిస్తుంది తప్ప, ఎందుకంటే నోరు తెరిస్తే హరీష్ రావు గారు రాజీనామా చేయాలి, హరీష్ రావు గారు రాజీనామా చేయాలి. ఎందుకు మీరు నినాదం చేయలేదా? మీ మేనిఫెస్టోలో 2 లక్షల రుణమాఫీ పెట్టలేదా? మరి పెట్టి అరకొర రుణమాఫీ చేసి మరి మీరు మరి ఇవాళ మాట తప్పి మా గౌరవ హరీష్ అన్న గారిని మరి రాజీనామా చేయమనే అర్హత ఈ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో ప్రజల తరపున ప్రజలందరినీ కూడా ఏకం చేసి ఈ హామీలు గాలికి వదిలేసినటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ప్రజలందరినీ కూడా మరి ఏకం చేసి తప్పకుండా ప్రజలు తిరగబడే రోజు వస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, ఇకనైనా మరి గత ప్రభుత్వాన్ని, గత నాయకుడిని కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని విమర్శించడం మాని మరి హామీల అమలుకు సమాయత్తమై ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా ముందుకెళ్లాలి తప్ప, మహిళలకు తులం బంగారం లేదు, రైతుకు రైతు బంధు ఎగ్గొట్టారు, తులం బంగారం ఎగ్గొట్టారు, కళ్యాణ లక్ష్మి ఎగ్గొట్టారు, రైతు రుణమాఫీ ఎగ్గొట్టారు. మరి రైతు
రాష్ట్ర ప్రభుత్వము ప్రజలకు ఎంతో ఆకర్షణీయమైన పథకాలు పెట్టి, దాంతోపాటు రైతులకు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పి, మరియు రైతు బంధు, రైతు భరోసాను కూడా కొనసాగిస్తాం. దాంతోపాటు మహిళలకు 2500 రూపాయలు ప్రతి ఇంటికి ఒక మహిళకు ఇస్తామని చెప్పడం, దాని తర్వాత పింఛను కూడా 2000 రూపాయలు ఉన్న పింఛను 4000 రూపాయలు పెంచుతామని చెప్పడం, 1,00,000 రూపాయల రుణమాఫీ ఉంటే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి, ఇలాంటి ప్రజలను వాళ్ళ సైడ్ ఆకర్షితం చేసుకొని ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఇప్పటి వరకు కూడా ఏ యొక్క హామీని కూడా పూర్తి స్థాయిగా నెరవేర్చలేదు. దాంతోపాటు ఈ 2 లక్షల రుణమాఫీ రైతులకు చేస్తామన్నది కూడా కొద్ది మందికి చేసి మిగతా వాళ్ళందరినీ రైతులను గాలికి వదిలేశారు. దాంతోపాటు ఎంతోమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. అలాంటి పరిస్థితి పరిణామాలు రావద్దని కేసీఆర్ గారు గతంలో ప్రాజెక్టుల నిర్మాణం కానీ, విద్యుత్ విషయంలో కానీ, రైతులకు ఇచ్చే రైతు భరోసా విషయంలో కానీ, రైతు బంధు విషయంలో కానీ ప్రతి ఒక్కటి ఆయన ఏదైతే హామీ ఇచ్చిండో అదే పూర్తి స్థాయిగా నెరవేర్చిండ్రు. కానీ ఈ ప్రభుత్వం చాలా రైతుల పట్ల వివక్ష చూపుతూ ఏమీ చేయలేకపోతుంది. ఇలాంటి ప్రభుత్వం పట్ల ప్రజలు తిరుగుబాటు చేసి ఈరోజు రైతులంతా ప్రజాభవన్కు ఈరోజు పెద్ద ఎత్తున రైతులు ర్యాలీ చేస్తుంటే వాళ్ళని కూడా ఎక్కడికక్కడ నిర్బంధం చేసిండు. ఇలాంటి కార్యక్రమాలు చేసి అనగదొక్కాలని ప్రయత్నం చేస్తే ప్రజలంతా తిరగబడతారు. రాబోయే రోజుల్లో ప్రజలంతా తిరగబడే పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి రాకుండా ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిగా నెరవేర్చి చేస్తే ప్రజలందరూ మెప్పు పొందాలని చెప్పి మేము కోరుతున్నాం. ప్రజలు కూడా కోరుకునేది ఏంటంటే వాళ్ళు ఏ హామీలు ఇచ్చిండ్రో కనీసం హామీలను పూర్తి స్థాయిగా నెరవేర్చమని చెప్పి ప్రతి రైతు, ప్రతి ప్రజలు, ప్రతి బిడ్డ, అక్క, చెల్లె ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఆ విధంగా మీరు మీ ప్రభుత్వం ముందుకు పోగాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రైతుల పరంగా రైతులను ఏ ఒక్క రైతును ఇబ్బంది పెట్టినా రెవల్యూషన్ అనేది పూర్తి స్థాయి రాష్ట్ర స్థాయిలో వస్తుంది. అలాంటి పరిణామాలు రాకుండా చూడాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.